Andhra Ooty News స్వాగతం.
అమ్డేల్ గ్రామానికి వెంటనే రోడ్డు ఏర్పాటు చేయాలి. పెదబయలు మండలం బొంగరం పంచాయతీ అమ్డేల్ గ్రామానికి వెంటనే స్కూల్ ఏర్పాటు చేయాలి. అమ్డేల్ గ్రామానికి వెంటనే ఏర్పాటు చేయాలి. అమ్డేల్ గ్రామానికి రోడ్డు వెంటనే ఏర్పాటు చేయాలి. అమ్డేల్ గ్రామానికి వెంటనే రోడ్డు ఏర్పాటు చేయాలి. అమ్డేల్ గ్రామానికి వెంటనే అంగన్వాడీ బిల్డింగ్ ఏర్పాటు చేయాలి. అమ్డేల్ గ్రామానికి వెంటనే స్కూల్ బిల్డింగ్ ఏర్పాటు చేయాలి. ముంగరం పంచాయతీ అమ్డేల్ గ్రామానికి ఆగిపోయిన రోడ్డుని వెంటనే మరమ్మతులు ఏర్పాటు చేయాలి. అమ్డేల్ గ్రామానికి ఆగిపోయిన రోడ్డుని వెంటనే పూర్తి చేయాలి. అమ్డేల్ గ్రామానికి వెంటనే బీటీ రోడ్డు స్కూల్ బిల్డింగ్ ఏర్పాటు చేయాలి.
మేము గుడ్డి వెండ్లు తపసండ్లు కూడా మరి ఇక్కడ పడవు అక్కడ పడవు అయిపోతుంది. మాకు రోడ్డు కావాలని మేము బాధపడుతుంది. మాకు ఇప్పుడు రోడ్డు లేదు. మాకు నీ వాటర్ తెచ్చుకుందామంటే మాకు దగ్గర నీళ్ళు కూడా లేదు కదా. మాకు పిల్లలు ఇబ్బంది, మాకు పెద్ద సండ్లకు ఇబ్బంది. నీళ్ళు లేక మాకు పెద్ద సండ్లకు ఇబ్బంది. డిపో డిపోకి వెళ్ళడానికి అంత బాధ. మరి సంతకి లేవాలంటే సంతకి ఇక్కడ నుంచి పడవు అక్కడ పడవు అయిపోయి వెళ్తా అంతే.
ఈ రోడ్డు లేకపోవడం వల్ల పిల్లలు వర్షాకాలం వెళ్ళలేకపోతున్నారమ్మా అక్కడ స్కూల్కి.
వెళ్ళలేకపోతున్నా.
మీకు అంగన్వాడి బిల్డింగ్ కూడా లేదా?
అంగన్వాడి బిల్డింగ్ లేదు, మాకు వాటర్ ట్యాంక్ దగ్గర లేదు.
ఈ రోడ్డు శాంక్షన్ అయింది కానీ సుమారు ఏడు సంవత్సరాలు అవుతున్నా ఎవరు పట్టించుకోవట్లేదు రోడ్డు.
ఎవరు పట్టించుకోలేదు. వస్తారు ఇలాగే పోతారు. మరి మాకు ఎవరికి అడగారు, మేము చెప్పాం.
నమస్తే అండి, నా పేరు బూడిద మాధవరావు. నేను అల్లూరు జిల్లా గిరిజన విద్యార్థి సంఘం ప్రధాన కార్యదర్శి. ఈరోజు పెదబయలు మండలం బొంగారం పంచాయతీ అమ్డేలి గ్రామంలో ఈరోజు గిరిజన విద్యార్థి సంఘం సందర్శించడం జరిగింది. ఈ గ్రామంలో ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ మంచినీటి సమస్య అనేది ఉంది. అలాగే అంగన్వాడీ బిల్డింగ్ లేదు, అలాగే ఒక పాఠశాల అనేది లేదు, అలాగే రోడ్డు సదుపాయం కూడా ఈ గ్రామంలో లేదండి. ప్రధానంగా ఇక్కడ పాఠశాల, అంగన్వాడీ బిల్డింగ్ లేకపోవడం గల కారణము ఇక్కడ ఉన్న రోడ్డు లేకపోవడంతోనే ఈ అంగన్వాడీ బిల్డింగ్ కానీ పాఠశాల అనేది లేకపోవడం లేదు. కావున ఎందుకంటే సంబంధిత అధికారులు ఈ యొక్క అమ్డేలి గ్రామంలో ఇక్కడ సుమారు పిల్లలు యాభై మంది పిల్లలు ఉంటారు. కానీ ఇక్కడ ఒక పాఠశాల లేదు. ఇక్కడ నుండి అమ్డేలిలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఒక మూడు కిలోమీటర్లు నడిచి పోతులగారి గ్రామానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పాఠశాలకు వెళ్ళడం జరుగుతూ ఉంది. అదే తరుణంలో వర్షాకాలం అయితే ఇక్కడ రెండు కార్వెట్ ఉంది. రెండు కార్వెట్ గడిచి దాటి పోతులగారి గ్రామానికి పాఠశాలకు వెళ్ళవలసి వస్తుంది. కాబట్టి వర్షాకాలంలో అయితే అవసరమైతే పిల్లలు పాఠశాలకు వెళ్లకుండా ఇంట్లోనే ఉండేటటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. కాబట్టి సంబంధిత అధికారులు ఈ మారుమూల గ్రామమైనటువంటి బొంగారం పంచాయతీ అమ్డేలు గ్రామంలో ఒక మారు ఇక్కడ వచ్చి ఈ యొక్క సమస్యల్ని వారు తీసుకొని ఈ యొక్క సమస్యను పరిష్కరించాలని నేనైతే డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మన అమ్డేలు గ్రామమే కాదండి, ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడా ఇదే సమస్య ఉంది. దీనికి గల కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ సంబంధిత అధికారులు కానీ దీన్ని పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేయడం వల్లనే ఈ సమస్య అనేది పరిష్కారం కాకుండా జరుగుతూ ఉన్నదనేసి కూడా నేను తెలియపరుస్తూ ఉన్నాను. అలాగే ఈ అమ్డేలు గ్రామానికైతే ఈ రోడ్ అనేది రెండు వేల పద్దెనిమిదిలో శాంక్షన్ అయిందండి. శాంక్షన్ అయిందని చెప్పడమే తప్ప వచ్చి రోడ్ అనేది చేయడం అనేది లేదండి. ఎప్పుడైనా కూడా రోడ్డు శాంక్షన్ అయిందనడం లేదా రోడ్డు కొలవడం తప్ప రోడ్ అనేది ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో రోడ్ అనేది చేయడం లేదు. కాబట్టి ఇది దేనివల్ల ఆగుందనేది కూడా సంబంధిత అధికారులు దీన్ని దృష్టి పెట్టి ఈ రోడ్డును తక్షణమే రోడ్డును పూర్తి స్థాయిలో చేసి ఈ యొక్క గ్రామానికి ఉన్నటువంటి సమస్యను పరిష్కరిస్తారని డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ నుండి ఒక బాగు లేకపోయినా ఎక్కడైనా ఇప్పుడు మనం సంతకు వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. అవసరమైతే అంబులెన్స్ అంటే ఇక్కడ బాగులేదని మనం వన్ జీరో ఎయిట్కి కానీ ఫోన్ చేసినట్లయితే ఇక్కడ నుండి పోతులు గారు వరకు ఆ యొక్క పేషెంట్ని తీసుకువెళ్ళేటువంటి పరిస్థితి వస్తుంది. అదే తరుణంలో మధ్యలో ఎమర్జెన్సీ అయితే ఏం జరిగిపోయినా కూడా ఎవరికైనా చెప్పలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అధికారులు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు ఈ యొక్క ప్రధానంగా మాకు రోడ్డు కానీ మాకు పూర్తి స్థాయిలో చేసినట్లయితే ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం అనేది జరుగుతూ జరుగుతుంది అనేసి నేనైతే డిమాండ్ చేస్తూ ఉన్నాను. కాబట్టి సంబంధిత అధికారులు పీఓ గారు అయితేనేమి, కలెక్టర్గా అయితేనేమి, మండలాధికారులు, ఎంపీడీఓ, ఎంఆర్ఓ వీళ్ళందరూ కూడా దీన్ని తక్షణమే దీన్ని తీసుకొని సరే తీసుకొని ఈ యొక్క సమస్యని పరిష్కరిస్తారనేసి నేను గిరిజన విద్యార్థి సంఘం తరపున డిమాండ్ చేస్తాను.